ఈ గ్రామం గురించి ఎవరికీ తెలియని ఓ విషయం చెప్తాను వినండి. ఒకే గ్రామంగా ఉంటుంది, కానీ ఆ గ్రామంలో రెండు మండలాలు ఉన్నాయి. మూడు ఊర్ల కలయికగా ఆ గ్రామం ఏర్పడింది. ఆ గ్రామాన్ని చాలామందే చూసి ఉంటారు. అదే పొదలకొండపల్లె గ్రామం. కొమరోలు నుండి గిద్దలూరుకు వెళ్ళేటప్పుడు తప్పకుండా పొదలకొండపల్లె గ్రామం మీదుగానే వెళ్ళాలి. ఈ గ్రామాన్ని రెండు మండలాలు విభజిస్తాయి. కొమరోలు మండలంలో కొంత భాగం ఉంటే గిద్దలూరు మండలంలో ఇంకొంత భాగం ఉంటుంది. పొదలకొండపల్లె గ్రామంలో మూడు ఊర్లు ఉంటాయి. ఒకటి పుట్టిరెడ్డిపల్లె, రెండు పెద్దపల్లె, మూడు కృష్ణంరాజుపల్లె. ఈ మూడు ఊర్ల కలయికనే పొదలకొండపల్లె గ్రామంగా పిలుస్తారు. కొమరోలు మండలం రాజుపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోకి పుట్టిరెడ్డిపల్లె గ్రామం వస్తుంది. గిద్దలూరు మండలం పొదలకొండపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో పెద్దపల్లె, కృష్ణంరాజుపల్లె గ్రామాలు వస్తాయి. పొదలకొండపల్లె నుండి తంబలపల్లె గ్రామానికి వెళ్ళే రోడ్డు మార్గం ఈ రెండు మండలాలను విభజిస్తుంది. తంబలపల్లె గ్రామానికి వెళ్ళేటప్పుడు కుడివైపుగా ఉండే భాగం కొమరోలు మండలం కాగా ఎడమవైపుగా ఉండే భాగం గిద్దలూరు మండలం కిందికి వస్తుంది. తంబళ్ళపల్లె రోడ్డు మార్గాన్ని కూడా ఈ వీడియోలో చూడవచ్చు. చూడటానికి ఒకటే గ్రామంగా ఉండే పొదలకొండపల్లె గ్రామానికి ఇంత చరిత్ర ఉందన్నమాట.